యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నెల్లూరు ప్రాంతీయ కార్యాలయం ఆధ్వర్యంలో బుధవారం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా ఎంఎస్ఎంల సంస్థలు లోన్ మేళాను స్థానిక ముత్తుకూరు రోడ్డులోని త్రీ కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈ పిఎంఏ రాధమ్మ నో టీఆర్ఏ ఎంఈపీఎంఏ టూఈ రాధమ్మనో టీఆర్డీఏ నాగరాజ్ కుమారి. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Union Bank G M general manager P Kameswararao విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఎంఎస్ఎంఈ రుణాలను ప్రోత్సహించడంలో యూనియన్ బ్యాంక్ ఎల్లప్పుడూ ముందుందని, నేటి రోజుల్లో రుణాలు పొందటం చాలా సులభంగా మారిందని, డిజిటల్ లెండింగ్ ద్వారా ఫోన్లో ఎట్ the rate approve లోన్లు పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ హెడ్ ఏ రాజశేఖరం గారు మాట్లాడుతూ దేశంలో ఎంఎస్ఎంఈ యొక్క ప్రాముఖ్యతను మరియు అందులో యూనియన్ బ్యాంక్ పాత్రను సవివరంగా తెలియజేశారు. M S M E loan point Nellore region head Shrimati Sirisha గారు మాట్లాడుతూ వివిధ పథకాలు, వాటి ప్రాముఖ్యతను వివరించి ఔత్సాహికుల ప్రశ్నలకు జవాబులు ఇచ్చారు. ఎనిమిది వందల మందికి పైగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో డిప్యూటీ హెచ్బి శివశంకర్, బి వేణుగోపాల్లతో పాటు నెల్లూరు జిల్లాలోని అరవై మూడు బ్రాంచ్ మేనేజర్లు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రొడక్ట్స్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఎంఎస్ఎంఈ ప్రొడక్ట్స్ గురించి మనం, ఎందుకంటే ఎంఎస్ఎంఈ గ్రోత్ ఇంజన్ ఒక lead bank leading bank of India, Indian banking హిస్టరీలో ఒక leading bank of Union Bank of India, అందులో కూడా ప్రధాన పాత్ర పోషించడానికి ముందుకు వచ్చాము. డిఫరెంట్ ప్రొడక్ట్స్ని ప్రధానమంత్రి గారి పిలుపు
గురించి అవగాహన కల్పించడం కోసం ఈ అవుట్రీచ్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది రూరల్, సెమీ అర్బన్ ఏరియాలకు కూడా చేరాలి, అందరికీ చేరాలి అనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాల గురించి, పిఎం స్వనిధి, విశ్వకర్మ యోజన గురించి అండ్ యూనియన్ బ్యాంకు రీసెంట్గా ప్రారంభించిన ఎంఎస్ఈ సపోర్ట్, అంటే యాభై లక్షల నుంచి ఐదు కోట్ల వరకు వితౌట్ ఎనీ కొలేటరల్ సెక్యూరిటీ రుణాలు తీసుకునే సదుపాయం కొత్త స్కీమ్ వచ్చింది. దాని గురించి అవగాహన కల్పించడం కోసం ఇది చేయడం జరిగింది. దీనికి దరిదాపుగా ఏడు వందల మంది దాకా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ, ఎస్హెచ్జి మెంబర్స్ కానీ, వీళ్ళందరూ ఉత్సాహవంతులు అందరూ హాజరయ్యారు. దీంట్లో మేము ఈ ప్రొడక్ట్స్ గురించి వివరణ చేయడం జరిగింది. మా జనరల్ మేనేజర్ కామేశ్వరరావు గారు సెంట్రల్ ఆఫీస్ నుంచి అగ్రికల్చర్ విభాగానికి అధిపతి ఆయన ఆయన కూడా దానికి ఈ సభకి ముఖ్య అధ్యక్షతగా వచ్చారు. వారు కూడా ఈ సభలో పాల్గొని వాళ్ళందరికీ కూడా ఎంఎస్ఎంఈగా ప్రోట ఉత్సాహవంతులుగా ఎలాగ ఎదగాలి, పారిశ్రామికవేత్తలుగా ఎలా ఎదగాలి అని అవగాహన కల్పించడం జరిగింది. Thank you thank you very much.
Bank of India regional office Nellore ఆధ్వర్యంలో Union Bank of India mega M S M E outreach activity Nellore టౌన్లో చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఎంటర్ప్రెన్యూర్స్, ఎంఎస్ఎంఈ సెక్టర్కి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్స్, అదర్ సెక్టర్స్ వాళ్ళంతా కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అనౌన్స్ చేసిన ఎంఎస్ఎంఈ రిలేటెడ్ స్కీమ్స్, అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఉన్న ఎంఎస్ఎంఈ స్కీమ్స్ అన్నిటి మీద కూడా ఈ ప్రోగ్రాంలో అవగాహన కల్పించడం జరిగింది. Union Bank of India one of the leading public sector bank in the country and మన డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కాలానికి సంబంధించి టోటల్ ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల total business Union Bank of India చేస్తున్నది. దీంట్లో ఆల్మోస్ట్ డిపాజిట్స్ పన్నెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్కి బ్యాంక్ నుంచి శాంక్షన్ చేసిన లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్రాంచ్ల ద్వారా త్రూ అవుట్ ఇండియాలో కస్టమర్స్కి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే తొమ్మిది వేల ఎనభై ఏడు ఏటీఎమ్స్ ద్వారా కూడా కస్టమర్స్ అందరికీ కూడా వాళ్ళ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎనేబుల్ చేసింది. అలాగే fifty nine percent of branches మావి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్రాంచుల్లో దాదాపు యాభై తొమ్మిది శాతం బ్రాంచులు రూరల్ ఏరియాలో, సెమీ అర్బన్ ఏరియాలో పబ్లిక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. అదర్ బ్రాంచెస్ వచ్చి మనకి మెట్రో అర్బన్ ఏరియాస్లో సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మేము రుణ సదుపాయం కల్పించిన దాదాపు తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల అమౌంట్లో లక్షా ముప్పై వేల కోట్లు టోటల్ ఎంఎస్ఎంఈ సెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టర్ కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ లాస్ట్ డిసెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు దాదాపు తొమ్మిది శాతం వృద్ధి రేటును ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే నూట ముప్పై ఐదు స్పెషలైజ్డ్ ఎంఎస్ఎంఈ బ్రాంచ్ల ద్వారా, స్పెషలైజ్డ్ లోన్ ప్రాసెసింగ్ సెంటర్స్ ద్వారా ఎంఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా అతి తక్కువ టైంలో లోన్ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడం, తర్వాత వాటిని అప్రైజల్ చేయడం, శాంక్షన్ చేయడం, తర్వాత రుణాలను మంజూరు చేయడం కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా త్వరితగతిన ముప్పై నూట ముప్పై ఐదు సెంటర్స్ నుంచి కూడా చేయడం టేకప్ చేసింది. అలాగే నూట ఆరు ఎంఎస్ఎంఈ ఫస్ట్ బ్రాంచ్ల ద్వారా కూడా త్రూ అవుట్ ఇండియా రెండు లక్షల వరకు, రెండు కోట్ల వరకు కూడా రుణ సదుపాయాన్ని ఎంఎస్ఎంఈ కేటగిరీ అభ్యర్థులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టార్ట్ చేయడం జరిగింది. Employment generation scheme, stand up India scheme, అలాగే వాళ్ళ పాత్ర కూడా వాళ్ళు పోషిస్తారని చెప్పి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మేము బలంగా విశ్వసిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.